రానున్న ఎన్నికలలో ఉమ్మడి prakasham జిల్లాలో బిజెపి, టిడిపి, జనసేన కూటమి గెలుపుకు బిజెపి నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని బిజెపి జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ongole నగరంలో శుక్రవారం మధ్యాహ్నం బిజెపి ongole పార్లమెంట్ ఎన్నికల కార్యాలయం నందు ఆయన మీడియాతో మాట్లాడారు. రాబో సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అనుసరించనున్న విధి విధానాలను తెలిపారు. ప్రతి ఒక్కరూ పొత్తు ధర్మం మరియు మిత్రధర్మం పాటించాలని నాయకులకు పిలుపునిచ్చారు. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన నరేంద్ర మోడీ దార్శనికతను ప్రజలు గుర్తుంచుకొని రానున్న ఎన్నికలలో కూటమి గెలుపుకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కళ్యాణ్ చక్రవర్తి, జిల్లా incharge Ravishankar, parliament convener Seggam Srinivas, assembly convener Yogaiah, జిల్లా అధికార ప్రతినిధి బొద్దులూరి ఆంజనేయులు, జిల్లా ఉపాధ్యక్షులు రాయపాటి అజయ్, దనిశెట్టి రాము తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ నీదే ఫోను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో రెండు వేల పద్నాలుగులో భారత ప్రధాని అయిన తర్వాత ఈ దేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకంలో దూసుకుపోతున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసినటువంటి విషయం. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము అరవై సంవత్సరాలు పరిపాలించామని కాంగ్రెస్ వాళ్ళు గొప్పలుగా చెప్పుకునే పరిస్థితిలో మీరు అరవై సంవత్సరాల్లో ఏం చేశారు? ఈనాడు ఈ రెండు వేల పదా రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదవారికి ఎన్ని పథకాలు తేవటం జరిగింది. ఇటీవల పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళకి విశ్వకర్మ కౌశల్య యోజన అనే పథకం ద్వారా పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళకి లక్ష నుంచి మూడు లక్షల వరకు కూడా లబ్ధి చేకూర్చే విధంగా ఉంది. ఈ దేశంలో ఎక్కడా కూడా ప్రతి పేదవా పేదవాడు అనేవాడు ఉండటానికి వీల్లేదు, గుడిసెలో జీవించడానికి లేదు. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అరవై ఏళ్ళు పరిపాలించి చేసినా కూడా ఈనాడు కూడా పూరి గుడిసెల్లో జీవిస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈనాడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో టెట్గా గృహాలు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ప్రతి ఒక్క స్టో ప్రతి ఒక్క స్టేట్లో కూడా డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సామాన్య కుటుంబంలో మహిళా తల్లి కట్టెల పొయ్యితోటి వండకూడదు అనే ఆలోచన మీద కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉజ్వల గ్యాస్ పథకం ద్వారా కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇదంతా మీకు తెలిసినటువంటి విషయమే. అలాగే ఈ దేశంలో పేదవాడికి ఆరోగ్య సమస్య వస్తే ఆ పేదవాడు ఇబ్బంది పడతాడు అనే ఆలోచన మీద ఎక్కడో కూడా ఆయుష్మాన్ భారత్ అనే కార్డు మీద ఐదు లక్షల వరకు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఆ కార్డు ఈ దేశంలో ఈ దేశంలో ఎక్కడైనా సరే చూయించుకునేటటువంటి వెసులుబాటు ఉన్నటువంటి సందర్భం ఉంది. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ అటు ఉత్తరాది రాష్ట్రాలు కాకుండా ఇటు దక్షిణాది రాష్ట్రాల్లో కూడా తన యొక్క ప్రభావం చాలా విస్తృతంగా ఉన్నటువంటి సందర్భం అందరికీ ఉంది. ఆ కోవలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిగా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దలు నిర్ణయించడం జరిగింది. సరే, పెద్దలు నిర్ణయించారు. సరే, నేను ఎమ్మెల్యే అవకాశం వస్తుంది, నాకు ఎంపీ అవకాశం వస్తుందని మా కార్యకర్తలు ఎంతోమంది ఆశపడ్డారు. కానీ కేంద్ర నాయకత్వ ఆదేశానుసారం మేము భారతీయ జనతా పార్టీ ఎలా చెప్తే అలా నడుచుకొని పోయేవాళ్ళమే తప్ప, మేము కార్యకర్తలాగా పనిచేసుకునే వాళ్ళం తప్ప మా దగ్గర మిగతా ఇంక వేరే ఆలోచనలు ఏమి ఉండవు. మన ఇటీవల రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వంలో మాకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశం ఈ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, మిగతా ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ, జనసేన, టిడిపి కలిసి సమన్వయంగా పనిచేసి అత్యధిక మెజార్టీతోటి మన వాళ్ళని గెలిపి గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
రాష్ట్ర స్థాయి మీటింగ్ అయిపోయిన తర్వాత జిల్లా స్థాయి మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ మీ జిల్లాల్లో అన్ని జిల్లాల్లో మీ కార్యకర్తలను ఏర్పాటు చేసుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక సమన్వయ కమిటీ వేసుకొని టిడిపి జనసేన నాయకులను కూడా ఆహ్వానించి అందరూ కలిసి రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతోటి అందరినీ గెలిపించుకోవాలని శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఆదేశం ఆదేశం చేయడం జరిగింది. అదే ఆదేశానుసారం ఈనాడు భారతీయ జనతా పార్టీ ongole పార్లమెంట్ తరపున మేము ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో మన జిల్లాలో తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థిని కానీ అటు జనసేన బలపరిచిన అభ్యర్థిని కానీ అఖండ విజయంతో మేము దగ్గరుండి పనిచేసి అఖండ విజయంతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేయడం అయింది. ధన్యవాదాలు.